శిక్షించి ఉరి తీసి డాక్టర్ గారి కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇలాంటి సంఘటనలు రోజుకొకటి జరుగుతున్నాయి. ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రత్యేకమైనటువంటి చట్టాలు తెచ్చి వాటిని అన్నిటినీ చట్టాలను తక్షణమే తీసుకొచ్చి వాళ్ళను తక్షణమే ఉరి తీయాలని చెప్పి మేము కోరుకుంటూ, ఇలాంటివి జరగకుండా చూడాలని బాధ్యత కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర హోంశాఖ, అదేవిధంగా కేంద్ర హోంశాఖ ప్రత్యేక చట్టాలు తెచ్చి వీళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్సీ నాయకుల ఆధ్వర్యంలో కదిరిలో సత్యసాయి జిల్లాలో కొవ్వొత్తి ర్యాలీ చేయడం జరిగింది.
జిల్లా కదిరి నియోజకవర్గంలో మన జాతీయ జెండా రోజే అమ్మాయిని అతి దారుణంగా రేప్ చేయడం జరిగింది. కస్టడీలో ఉండే నిందితుల్ని వెంటనే ఉరి తీయాలని చెప్పి, ఇంకొకరికి ఆదర్శంగా ఇంకో అమ్మాయి బలి కాకూడదని చెప్పేసి ఎన్ఎస్యుఐ నాయకులుగా ఈరోజు తెలియజేస్తున్నాం. రోజు చూస్తుంటే పేపరు రోజు అమ్మాయిలపైన దాడులు, ర్యాగింగ్, అత్యాచారాలు ఎక్కువైతున్నాయి. వీటిపైన అమ్మాయిలకి రక్షణ కల్పించాలని చెప్పి ఎన్ఎస్యుఐ నాయకులుగా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా అక్కడ ఉండే నిందితులు ఒక్కడే కాకుండా ఎంతమంది ఉన్నారో అందరినీ ఉరి తీయాలని చెప్పి, ఉరి తీస్తే సిగ్గు వస్తుంది అని చెప్పేసి అమ్మాయిల పైన ఇంకోసారి ఎవరు దాడి చేయరని చెప్పేసి ఈ సృష్టించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.
డిస్ట్రిక్ట్ కదిరి మండల్ హత్యలకు, ప్రతి ఒక్క అమ్మాయి చనిపోయే కారణానికి, ప్రతి ఒక్క స్టూడెంట్కి, పుట్టిన చిన్నపిల్ల నుంచి పెళ్ళైన అమ్మ వరకు ప్రతి ఒక్క ఆమె, ప్రతి ఒక్క పిల్ల, ప్రతి ఒక్క చదువుకునే అమ్మాయి, జర్నీ చేసే అమ్మాయి, జాబ్ చేసే అమ్మాయి, వర్క్ చేసే అమ్మాయి, ప్రతి ఒక్క అమ్మాయి సేఫ్టీ కోసం ప్రత్యేక సేఫ్టీ సెక్యూరిటీ కావాలని గట్టిగా అడుగుతున్నాము. Please security for womens or childrens or students. Be careful to every student or every girl. Don't fear to any woman. Don't fear to any human. Every boy or every man. Don't fear to any, don't harass to any girl. Be careful any girl. Don't fear to any boy or any man. That's it. We justice. We want justice. We want justice. We want justice.
మహిళా డాక్టర్ను హత్య చేసిన వారిని వెంటనే, మహిళా డాక్టర్ను హత్య చేసిన వారిని వెంటనే ఉరితీసేంత వరకు, నిందితులను ఉరితీసేంత వరకు మహిళా డాక్టర్ను హత్య చేసిన వారిని వెంటనే, మహిళా డాక్టర్ను హత్య చేసిన వారిని వెంటనే.
We Want justice! We want justice! We want justice! ఉరి తీయాలి, ఉరి తీయాలి. ఉరి తీయాలి, ఉరి తీయాలి. We want justice!
మనం అనుకున్నట్టు మనకు ఫ్రీడమ్ వచ్చిందని చెప్పేసి ప్రతి ఒక్కరూ సంతోషంగా జీవిస్తున్నారు. మన దేశంలో మనకి ఫ్రీడమ్ వచ్చినప్పటి నుంచి, మనకి ఇండిపెండెన్స్ డే వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ఎవరైతే మాకు ఫ్రీడమ్ వచ్చింది, మనం ఇంకా స్వచ్ఛగా తిరగచ్చు అని అనుకున్నంత మాత్రాన బ్రిటిష్ వారి నుంచి మనకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా వాళ్ళు మనల్ని కష్టపెట్టినారే. కానీ ఈ రోజు మన భారతదేశంలో మన ఇండియన్సే మనల్ని అత్యాచారం చేసుకొని మనకి మనమే ఫ్రీడమ్ లేకుండా చేస్తున్నాం. So this is not the society which we have the freedom. This the society where we are living, where the freedom is not there here. So what I wanted to tell is, everybody, those who are living here, they have to know we are Indians. So we should not kill our own Indians. We should treat our sisters like they are like every woman like a sister. So at this situation, what I wanted to tell is, here what we are having, that is not the real freedom we are having here. So I kindly to everybody who takes action about it, they have to take the action at, they have to give the justice for that. So we want justice! We want justice! We want justice! నిందితుల్ని వెంటనే ఉరి తీయాలి, ఉరి తీయాలి. We want justice! We want justice! We want justice! We want justice!